పర్లేదు.
మా ఇంటికాడ చేసి ఇటు వచ్చాం.
ఏం చేసావు?
అదే చిన్న బిట్టు పంపించనా?
హలో, ఈరోజు
వెళ్ళిపోతాం వెళ్ళిపోతాం. నీకేం కాదు.
జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, జోహార్ బుజ్జన్న, జోహార్ బుజ్జన్న, బడేటి నాయకత్వం, బడేటి నాయకత్వం.
మీ ఎదురు పెట్టేస్తున్నా, అందుకే పట్టేసుకున్నా గట్టిగా.
మన అన్న ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టి 43 సంవత్సరాలు మరి గడిచినాయి. 43 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో కేంద్రంలో కూడా విధులు నిర్వహించి కేంద్రంలో కూడా తీసుకెళ్తున్న పాత్ర పోషించింది. అండగా ఉందని తెలియజేస్తూ మరి ఈ రోజున ఏలూరు
మరి అన్న నందమూరి తారక రామారావు గారు ఏదైతే 43 సంవత్సరాల క్రితం ఈ రోజున తెలుగుదేశం పార్టీని ఆవిర్భవించారో దీన్ని వ్యవస్థాపక దినం కింద మనం అందరం కూడా చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా మరి తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా. ఆ రోజున మరి అన్న తండ్రి ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించడం ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక వరం. ఆ రోజున స్థాపించబట్టే ఆనాడు ఆయన 2 రూపాయలకే మరి కిలో బియ్యాన్ని అందించి మరి సంక్షేమాన్ని ఏ విధంగా అయితే మొదలు పెట్టారో అలాగే ప్రతి వాడికి కూడా ఇల్లు ఇవ్వాలనేది పేదవాడికి ఉండాలనే ఉద్దేశంతో మరో ఆ రోజున సినిమా రంగం నుంచి వచ్చి పేదవాడికి న్యాయం చేయాలన్న ఉద్దేశంతో ఆ పార్టీని స్థాపించి మరి పేదవాడికి ఏదైతే న్యాయం చేశారో దానికి అనుగుణంగా మరి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర అభివృద్ధిలో కానీ పేదవాడి సంక్షేమ విషయంలో కానీ మరి ఆయన తెలివితేటలను ఉపయోగించి ఈ రోజు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఈ విధంగా ఉంది అంటే దానికి ముఖ్య కారణం మరి ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు గారే. మరి అలాగే చంద్రబాబు నాయుడు గారు అడుగుజాడలోనే మరి లోకేష్ గారు కూడా నడుస్తూ మరి యువగళంతో యువతను ఉర్రూతలూగిస్తూ మరి 2024లో మళ్ళీ ఏదైతే పార్టీని స్థాపించారో దానికి అంతకంటే మించిన ఉత్సాహంతో 2024లో తెలుగుదేశం పార్టీ మరి విజయం సాధించి మరి అందరికీ కూడా యువతకు కానీ ఏదైతే సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారో మరి దాని యొక్క సార్థకతను అందరూ కూడా చేసుకోవడం జరిగింది, నిరూపించడం జరిగింది. మరి ఈ రోజున మనం ఈ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్న సందర్భంగా మరి ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్లాలి, ఇవాళ వరకు కార్యకర్తలు ఏ విధంగా ఐకమత్యంతో మరి రాష్ట్రాన్ని ఎదరికి తీసుకెళ్లారో ప్రతి ఒక్కరు కూడా ముందు భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ గత 43 సంవత్సరాల్లో రాష్ట్రానికి ఏం చేశారు, ఏ విధంగా అభివృద్ధి జరిగింది, ఏ విధంగా న్యాయం జరిగింది అనేది ప్రజల్లోకి తీసుకెళ్లవలసిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది. చిన్న చిన్న విషయాలు ఉంటాయి, ఎప్పటికైనా సరే తెలుగుదేశం పార్టీ అంటే కార్యకర్తల పార్టీయే. అందరికీ న్యాయం చేయటం ఒక్కసారిగా కుదరదు, ఒక్కొక్కరుగా. ఎందుకంటే నాయకులు అనేక మంది ఉంటారు, 80 మంది ఉంటారు, పదవులు ఇచ్చేది 20 ఉంటాయి. సంక్షేమం ఇప్పుడు బీసీ లోన్లకే వచ్చినాయి, మరి 4000 మంది అప్లై చేశారు, 300 మందికే వస్తాయి. మరి ఎందుకనంటే మీరు దానికి అసంతృప్తి పడకూడదు. ఎవరైతే ఉన్నారో తప్పతప్పాలుగా ఒక సంవత్సరం ఒకరికి, ఒక సంవత్సరం ఒకరికి, ఒక సంవత్సరం ఒకరికి వస్తుంది. ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుద్ది. కంగారు పడి మనం ఏ విషయంలో కూడా తొందరపాటు చేసుకోకూడదు. కార్యకర్తలు ఎవరైనా తొందరపడినా అది చెప్పవలసిన బాధ్యత కార్యకర్తల మీదే ఉంది. ఎందుకంటే మనం సమిష్టిగా ఏదైతే విజయం సాధించామో సమిష్టిగా అభివృద్ధి చేయించుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంది. దానికి కార్యకర్తలందరూ కూడా సహకరించుకుని మరి ఈ రోజున ఎంత ఘనంగా మరి అన్న ఎన్టీ రామారావు గారు స్థాపించిన పార్టీ ఆవిర్భావ దినోత్సవాలు మళ్ళీ వైభవంగా ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా జరుపుతున్నందుకు మరొక్కసారి మీ అందరికి.
సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళనే నానుడితో 1983వ సంవత్సరం అంతకు ముందు తెలుగువారి యొక్క ఆత్మగౌరవం ఢిల్లీలో ఎంతో అవమానాలు గురి అవుతున్నటువంటి సందర్భంలో నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించడమే కాకుండా మరి ఏ బ్రహ్మ ముహూర్తాన తెలుగుదేశం పార్టీని ఆ మహానుభావుడు స్థాపించాడో ఈరోజు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కానీ విభజిత ఆంధ్రప్రదేశ్ కానీ ఇంత బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుందంటే దానికి ప్రధాన కారకులు మన పార్టీ వ్యవస్థాపకులు, మనందరికీ కూడా దైవ సమానమైనటువంటి ఎన్టీ రామారావు గారికి ముందుగా జోహార్లు అర్పిస్తూ వారి యొక్క బాటలోనే మన ముఖ్యమంత్రి తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఎన్టీ రామారావు గారి గురించి చెప్పాలంటే ఆయన ఆ రోజున రాష్ట్రంలో అనేక రకాలైన సంస్కరణలు, ఎవరైతే బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ కూడా సమాజ స్థాపన కోసం మనం చేయాల్సిన పనులన్నీ కూడా చేయటంలో ఈ దేశంలోనే కాదు ప్రపంచంలోనే సక్సెస్ అయిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఎన్టీ రామారావు గారు అని చెప్పడానికి నేను గర్వపడతాను.